ఇంత అన్నం పెడకరా, కింద ఆకలి బాగా పొద్దుగాల పోయి వచ్చిన. ఏం కూర వండావు? మటన్ వండావా?
ఏంటిది? ఆ వండిన కాదు, ఎక్కడికి పోయినావు? పొద్దుగాల ఎనిమిది గంటల పోయినావు, పైసలు ఇచ్చిన ఖమ్మం పోయి సామాన్లు తెమ్మన్నా, నా సామాన్లు తేకుండా నువ్వు ఇప్పుడు ఎనిమిదింటికి వచ్చినావు, మటన్ తెచ్చిన అన్నం ఏది కూర పెట్టు అన్నం పెట్టంటావు, ఎక్కడికి పోయినావు నువ్వు?
నువ్వేగా పొమ్మని చెప్పి ఎనిమిది గంటలకు పోయి బస్సు ఎక్కినా.
ఆ పోయినావు.
అక్కడ బస్సులు లేవు, అక్కడ లేట్ అయినా కొంచెం, అందుకే ఇప్పుడు వచ్చినా.
దేనికి బస్సులు లేవా? బస్సులు లేవా నీకు? కొత్త పిల్లగానివా? సామాన్లు తేపోయి ఇవన్నీ సరుకులన్నీ తేపోను, మళ్ళీ ఏరకనట్టే వచ్చినా ఏమో లెక్కలు రాస్తాను. ఏంటిది ఇచ్చిన పైసలు అన్నీ ఏమైనా?
ఇచ్చినంత నువ్వు మూడు వేలు ఇచ్చినావు.
ఆ మూడు వేలు ఇస్తే ఏమి ఏమి ఖర్చు ఖర్చు పెట్టుకున్నావా? ఏమో లెక్కలు రాస్తాను నువ్వు.
బియ్యం మూట తేలేదా?
బియ్యం మూట తెచ్చినావు, ఎంత అయినా బియ్యం మూటకు?
అయినా ఒక పది వందలు అయినాయి.
బియ్యము తిప్పు తిప్పు కొడతా ఇరవై ఐదు కేజీలు నువ్వు పదిహేను వందల బియ్యం పెట్టినావుగా, పదిహేను వందలు దాన్ని పెట్టినావు. చింతపండు ఏపాటు తెచ్చినావు, ఇవన్నీ సరుకులు ఏం తెచ్చినావు? నేను అవి తెమ్మన్నా
అవి రాలేదు, అవి రాలేదు, అవి లేవు, తేలేదు. రెండు మూడు ఐటమ్స్ తెచ్చిన.
ఆ తేకుంటున్నావు, మరి బట్టలు కొనుక్కొని వచ్చినావా?
చెప్పులు తెచ్చుకున్నా.
ఇంకా నీకు సిగ్గులేదా చెప్పులు తెచ్చుకుంటానికే? ఎక్కడ సామాన్లు తేపాని కూలి పోయిన పైసలు అన్ని ఇస్తే అన్ని ఆగమాగం చేసినావు. ఏ సినిమా చూసి వచ్చినావు నువ్వు?
సినిమా నేను ఒక ఎప్పుడో చూసిన, ఒక సినిమా చూసి వచ్చిన తప్పనే.
నీకు ఏమైనా బుద్ధి ఉందా సినిమా చూస్తానికే? ఇంటికాడ ఎనిమిది గంటల పోయి నైట్ ఎనిమిది ఇంటికి వచ్చినావు, తే మటన్ కూర తే, ఎన్ని కేజీలు తీసుకొచ్చి ఇచ్చి పెట్టినావని మళ్ళీ మాకు కోపం చెయ్యడ్డం పెడతావు. అద్దెకడతాయినా నేనేమన్నా?
కొంచెం వర్రకే ఎంతగా వరుతున్నా తలకాయ వస్తుంది, ఆకలి అవుతుంది, అన్నం పెట్టరా అదే
ఎవరినా ఇంకేది నా మాటలతో నీ కడుపు నిండుతాయి సాల్తీ. ఇక పొయ్యి వచ్చినావు, తిరిగి తిరిగి వచ్చినావు, సిటీలలో ఇంత ఇంత తిని తినొచ్చినావు, ఏమేమి తినొచ్చినావు మనిషివి
అంటే అంటే నీకు నేను చీర ఎప్పుడు మొన్న నీ చీర తీసుకోలేదానికి అదే కోపం కదా. అంటే నీ చెప్పులు కొనుక్కుంటేనే నీకు కోపం వచ్చిందా?
నువ్వు? పైసలు పట్టుకొని పోయినావు.
నీకు అన్ని నీ కొనిత్తలే రాదు. క్రిస్మస్ కొన్ని కొనిస్తే క్రిస్మస్ పండుగ కొనిస్తే కనపడ రాదు.
ఎప్పుడు నువ్వు కొనిచ్చేది?
ఎల్లుండి.
ఎల్లుండికే కొనిస్తావు. నీ జాకెట్ ఎప్పుడు కుట్టించుకోవాలి? పండుగ ఎల్లుండి. ఏమన్నా ఉన్నదా నీకు? పైసలు ఇంత తీసుకపోయి ఆగమాగం చేసినావు,
ఓ రకరకాల మాటలు మాట్లాడుతాను చూసినావా? అబ్బో మంచిది కాదు.
ఆగమాగం చేసి ఒక్క పైసా ఇంట్లో ఆగం. ఏమన్నా ఇంత మూల కనపడగానే జేబులు ఎత్తా పోయి సిటీలో పడతావా?
నాకు సలన ఉన్న వీడన విన్నావా?
ఆ నువ్వు తెచ్చిన బియ్యానికి సరే నువ్వు లేకపోతే వేడన్నా వండి ఉడుకుడుకు పెడతా. ఏమన్నా ఉన్నదా మనిషికి గిద్ద కూడా?
ఇప్పుడు పెట్టావా?
పెట్టను.
ఎందుకు?
నువ్వు తెచ్చిన బియ్యం ఇప్పుదుదా, అప్పుడు వండి పెడతా. పొద్దుగాల వండుకున్నది మేమే తిన్నాం.
వాళ్ళు ఆ ఇంటికాడ కేజీ పట్టుకొచ్చి వండుతున్నావు కదా, గిప్పుడు గిప్పుడు ఎవరు వండుతారా అని అవ్వా
ఇప్పుడు ఈ నైట్ పోయి నేను వాళ్ళ ఇంటి పోయి కేజీ అడుక్కొని వస్తానా?
అంటే అంటే నీకు అంటే అప్పటికని అన్నం వండలే నువ్వు ఇక.
అన్నం వండలే.
ఎందుకు
నువ్వు తెచ్చే బియ్యం ఎట్లుంటాయా, ఏ విధంగా ఉంటాయో దాన్ని వండి చూసి తిన్నావని. మటన్ తెచ్చుకున్నావు, మంచిగా దమ్మాన తిన్నా, నువ్వు ఊరి మీద తిరిగి వచ్చినావు చాలు, ఇంకేం చేయాలి నేను?
ఇప్పుడు నువ్వు వండలేదానే?
నేను వండను, అవసరం ఉంటే నువ్వు వండుకో. నువ్వు తెచ్చిన బత్త ఇప్పి అప్పుడు వండి పెడతా.
మరే కూర కూరగా కూరగాయలు కూడా ఏం తెలియదా?
ఏం కూరగాయలు? మటన్ అన్నావు, అర కేజీ వండుకున్నా మేము తిన్నావు. నువ్వు సిటీలో పోయినావు, పైసలు ఇస్తా ముళ్ళ పట్టుకొని పోయినావు, ఏమేమి తినొచ్చినావో?
నేను పొద్దు నేను పొద్దుగాల మూడు వందల యాభై రూపాయలు కూడా అరవై కేజీ తెచ్చుకున్నా, తిందామని ఇల్లు పోయి వచ్చి కథం చేసిండ్రా.
లేకపోతే నీకోసం పెట్టుకొని చూస్తావా? కడుపు రింపుకున్నది లెక్క.
ఆ?
లేకపోతే వండి ఇంత నీకు తయారు చేసి పెడతానా?
మరి నాకు
లేదు, పోయేసినావు కదా ఖమ్మం, పైసలు ఇచ్చిన మూడు వేలు ఇస్తే పట్టుకొని పోయేసినావు కదా. ఏమేమి తిన్నావా నువ్వు? చికెన్ బిర్యానీ తిన్నావో, దమ్ము బిర్యానీ తిన్నావో నాకేమెరక.
అబ్బా, ఇలా కడుపు పుట్టిందే ఇలా. ఇలా నువ్వు ఒకటే అన్నం కూడా తిన పో, రెండు రోజులు పో తిన్నాను.
ఎండబెట్టుకో.
నాకు మటన్ లేట్ చేసినాక రెండు రెండు రోజులు పనికే పోను.
పనికి కాదు, అన్నం తినకుండా పర్లేదు కానీ పనికి పోవాల్సిందే.
ఆ వామ్మో,
మరి లేకపోతే ఏంది? పైసలు ఇస్తే కథమే. పైసలు జేబులో పడ్డాయంటే ఈ జేబు రింపుకుంటాడు, ఊరు బస్ ఎక్కుతావు, చెప్పకుండా పోతావా?
నేను అప్పుడే అనుకున్నా బస్సు కొంచెం దెబ్బ దెబ్బ దంచొద్దు కింద నాకు అన్నం దొరికేది మధ్యాహ్నం. వాడు లేట్ అయింది అక్కడ, అందుకని కొంచెం లేట్ అయింది నాకు.
వాళ్ళని అనద్దు, నీకు లేట్ అయింది అని.
ఆ.
ఊరు మీద సిటీలో పోతే మొత్తం బజార్లన్నీ తిరిగి వస్తావు. మరి ఇల్లు సంసారం, మరి గిత్త పొద్దుగల బయలుదేరి వచ్చినా అన్న ఆలోచన ఏమైనా ఉన్నదా నీకు? మళ్ళీ ఏ సపోర్ట్ చేయవు. నేనేమన్నా అంటే నా పెళ్ళ మధ్యకారిది మంచిది కాదు, తిడుతుంది కొడుతుంది మళ్ళీ అంటావా? ఇవే నీకేరక.
ఆ, ఈ దీంతో భరించలేకపోతాను నాయన నాకు. అందుకనే ఈ పెళ్లి వద్దురు అనుకున్నా అప్పుడు చిన్నప్పుడు, కానీ పెళ్లి చేసుకున్నాను నేను చికాకు పడతాను.
పెళ్లి చేసుకొని ఇద్దరి కన్నా ముసల్తానానికి వచ్చినాక ఇంకా పెళ్లి వద్దా? పెళ్లి కావాలా? ఇక అదొక తక్కువైంది.
నేను ముందుకు పెళ్లి చేసుకోనిగా, నీ పెళ్లి చేసుకుని ఎప్పటికీ ఇక.
నువ్వా?
పో.
అయిపోయింది కాదే, ఇప్పుడే నాతో బంధం ఉన్నది, ఇంకా ఏ బంధం కావాలి?
ఆ, అందుకనే పెళ్ళైన కొత్తలా అన్ని ఆలోచించుకున్నప్పుడు నేను అబ్బో పెళ్లి చేసుకుని చిన్నప్పుడు పెళ్లి అవుతున్నాను కదా పరిస్థితి ఏమైనా ఆలోచించుకొని అప్పుడు బ్యాండ్ మీద అప్పుడు గిడ్డ గిడ్డ బాతా ఉంటే ఎంతో హుషారు అనుకో నేను.
ఏ ఇట్లా ఇట్లా హుషారుగా ఎక్కినావా?
వద్దు కనుక అన్నం పెడతా బెటర్ నాకు.
ఇక పొద్దుగల వండిన మటన్ ఇంత ఉన్నది పక్కకు గిద్దంత బాక్సులో తీసిన కటోర్లో తీసి పెట్టిన, ఇక పెడతదా? ఇక రప్పుతా అదే చేసుకున్న బా పాపానికి ఏమన్నా పైసలు ఉంటే కథమే
బోసమా నేను నేను మటన్ అయిపోయింది అనుకున్నా. అబ్బో మంచి దాచిపెట్టినావా, పర్వాలే పర్వాలే, అబ్బో ఒప్పుకోవచ్చు ఒప్పుకోవచ్చులే ఒప్పుకోవచ్చులే ఒప్పుకోవచ్చులే.
గింత అంత. మరి రా, ఇంకా నన్ను కొట్టుడా? అబ్బో ఇంత ప్రేమ, కోపం ఎక్కడి చెల్లి పెద్ద
ఆ, ఆ. కొంచెం తగ్గి ఇవాళ కొంచెం తగ్గిందా కోపం? ఇది అన్నం పెడితే తింటా.
అజ్జకారదే పెళ్ళాం మంచిది.
సరే పెట్టు పెట్టుపో.
పెడతదా?
పో.